మన తెలుగు నేల మీద ఏవో రాజులు పాలించారు. అధికారం కోసం పోరాడిన వారు ఎంతో మంది ఉన్నారు. ఒక్కరే కాదు, అందరూ తమ సొంత రణరంగంలో విజయం కోసం పరుగులు తీశారు. కానీ చరిత్రలో మనం ఎక్కువగా గర్వపడేది ఒకరిపై. ఒక నరసింహపు స్వభావం, సింహాసనంపై సైనిక ధైర్యం, గుండెల్లో అపారమైన పట్టుదల. ఆమె పేరు రుద్రమదేవి. భారత చరిత్రలో పురుషుల వేషం వేసుకుని రాజ్యాన్ని పాలించిన అరుదైన మహారాణి. ప్రపంచానికి భారతీయ మహిళా శక్తిని చూపించిన అద్వితీయ నాయకి. అయితే ఆమె మరణంపై ఇప్పటికీ ఎన్నో ప్రశ్నలు మిగిలిపోయాయి. ఆమెను శత్రువులు యుద్ధంలో చంపారా? లేదా అంతకంటే లోతైన కుట్ర ఏదైనా జరిగిందా? చరిత్ర ఎందుకు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పలేదు? ఈరోజు మనం తెలుగు మహారాణి రుద్రమాదేవి మరణం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాప్టర్ 1, రుద్రమదేవి పుట్టుక రహస్యం. 1260 ప్రాంతంలో కరాకతి వంశంలో జన్మించిన ఆమెను మొదటి రుద్రమాదేవి అని కాకుండా రుద్రమదేవుడిగా ప్రకటించారు. కారణం చాలా సింపుల్. ఆ సమయంలో స్త్రీ రాజు కావడం అన్నది శత్రువులకు బలహీనతగా కనిపించే అవకాశం. రాజ్యం కోసం, రాజ వారసత్వాన్ని నిలబెట్టడానికి ఆమెను పురుష వారసుడిగా పెంచారు. ఆమె గుర్రపు సవారీ, ఖడ్గ విద్య, యుద్ధ వ్యూహం అన్నీ నేర్చుకుంది. చాప్టర్ 2, యుద్ధ జ్ఞానం మరియు శౌర్యం. ఆమె పాలనలో రాజ్యం విస్తరించింది. నీటిపారుదల అభివృద్ధి చెందింది. దేవాలయాల నిర్మాణం అత్యున్నత స్థాయికి చేరింది. భద్రతని కట్టుదిట్టం చేశారు. వీర బైళ్ళు, గంగిరెడ్డి కాయలు చొప్పున ఎన్నో రకాల దళాలను రూపొందించింది. ఆ కాలంలో ఆమెను శత్రువులు సైతం గౌరవించేలా నిలిచింది. చాప్టర్ 3, అసలు సమస్య ఎక్కడ మొదలైంది? అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒక శత్రువు మాత్రం ఎప్పుడూ సమీపంలో ఉండేవాడు. దేవగిరి యాదవులు. వారి రాజు మహాదేవరాయుడు రుద్రమదేవిని ఓడించి Kakatiya రాజ్యాన్ని ఆక్రమించాలని చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్నాడు. చివరికి యుద్ధం తప్పలేదు. 1289 ప్రాంతంలో చందవోలు వద్ద పెద్ద యుద్ధం జరిగింది. చాప్టర్ 4, చందవోలు యుద్ధం మరియు మరణంపై వాదనలు. ఇక్కడ నుంచే రహస్యం మొదలవుతుంది. చరిత్రకారులు రుద్రమదేవి మరణంపై రెండు ప్రధాన వాదనలు ఉంచారు. వాదన 1, రుద్రమదేవి యుద్ధంలో వీరోచితంగా మరణించింది. అనేక చరిత్ర పత్రాలు చెబుతున్నది ఏంటంటే ఆమె యుద్ధంలోనే తన ప్రాణాలు కోల్పోయిందని. యాదవ సైన్యాన్ని ఎదుర్కొంటూ ఆమె ధైర్యంగా పోరాడింది. శత్రువులు కుట్రపూరిత దాడి చేశారు. ఆమెను చుట్టుముట్టి హతమార్చారు. ఈ వాదనకు కారణాలు: యుద్ధం జరిగిన ప్రదేశంలో ఉన్న సమాధులు, శత్రువులు అప్పట్లో రాజ్యంపై చేసిన ఆగ్రహ దాడులు, యుద్ధం తర్వాత రాజ్యంలో వచ్చిన తాత్కాలిక అస్థిరత. ఈ కథ ప్రకారం ఆమె శౌర్యం మృత పొందిన మహారాణిగా గౌరవిస్తారు. వాదన 2, ఆమెను కుట్ర పన్ని చంపారు.
కానీ కొన్ని ఆధారాలు చెబుతున్నాయి ఆమెను యుద్ధంలో కాకుండా అంతర్గత కుట్రలో హతమార్చారని. ఎవరెవరు కారణమై ఉండొచ్చు? రాజ్యంలో ఉన్న వ్యతిరేక వర్గాలు, సింహాసనం కోసం ఎదురు చూస్తున్న కుట్రగాళ్ళు, ఆర్థిక ప్రయోజనాలను పొందాలని ఆశించిన నాయకులు. ఈ వాదనలు చెబుతున్నాయి ఆమె మరణించిన సంవత్సరం 1289 కాదు, 1295 అని. అంటే యుద్ధం తర్వాత కూడా ఆమె జీవించి ఉన్నట్టు ఆశిస్తున్నారు. అయితే ఆమె చరిత్ర ఎందుకు అకస్మాత్తుగా రికార్డుల నుండి తొలగించింది? చాప్టర్ 5: రహస్యాన్ని పెంచే కీలక ప్రశ్నలు. ఆమె సమాధి ఎందుకు స్పష్టంగా కనిపించదు? రాజపుత్రులు ఆమె మరణం గురించి ఎందుకు చెప్పలేదు? మరణ తేదీల్లో ఎందుకు పెద్ద తేడా ఉంది? కొన్ని పురావస్తు పరిశోధనలు చెబుతుంది ఏంటంటే యుద్ధ ప్రదేశం దగ్గర ఒక రాజ కుటుంబానికి చెందిన మహిళా సమాధి ఉన్నట్టు. అది రుద్రమాదేవిదే అయి ఉండవచ్చు. కానీ ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఈ కారణాల వల్లే Rani Rudramadevi మరణం ఒక మిస్టరీగా మారింది. చాప్టర్ 6: ఆ తర్వాత ఏమైంది? రుద్రమాదేవి మరణానికి తర్వాత Kakatiya సామ్రాజ్యాన్ని ఆమె దత్తపుత్రుడు ప్రతాపరుద్రుడు చేపట్టాడు. ఈయన కూడా మాతృసత్వం విలువ నిలబెట్టడానికి చాలా ప్రయత్నించాడు. కానీ చరిత్ర ఇప్పటికే మారిపోయింది. పలుచటి కుట్రలు, శత్రు దాడులు మరియు రాజకీయ ఒత్తిడులు. చివరకు Kakatiya రాజ్యం తారాస్థాయిలో నుండి దిగజారడం మొదలైంది. చాప్టర్ 7: చరిత్ర చెబుతున్న సందేశం. రుద్రమాదేవి మరణం నిజంగా ఎలా జరిగిందో మనకు అవశేషాలు మాత్రమే చెబుతాయి. నిజాన్ని పూర్తిగా ఎవ్వరూ ధృవీకరించలేదు. కానీ ఒక విషయం మాత్రం వాస్తవం. ఆమె మరణం ఎలా జరిగినా ఆమె జీవితం గెలుపే. మహిళల సామర్థ్యం ఏ ఏ సింహాసనాలకైనా సాటి అవుతుందని, నాయకత్వం లింగం మీద ఆధారపడదని ఆమె చూపించింది. ధైర్యం ఉన్న చోట చరిత్రే తలను వంచుతుందని ఆమె చెబుతూ ఉండేది. రుద్రమాదేవి మరణం మర్మం ఇంకా మిగిలే ఉంది. చరిత్ర కొన్ని పేజీలు కప్పేస్తుంది. కాలం కొన్ని నిజాలను దాచేస్తుంది. కానీ ప్రజల గుండెల్లో ఆమె రాజ్యం ఇంకా బ్రతికే ఉంది. నేడు రుద్రమదేవిని మనం గౌరవించడానికి కారణం ఆమె మరణం కాదు, ఆమె అద్వితీయ జీవితం.